దాదాపు వెయ్యి మూడు వందల సంవత్సరాల క్రితం రాసిన ఒక కీర్తనలో ఒక గొప్ప ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది. ఈరోజు మనం దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం ఒక పాట మాత్రమే కాదు, శరణాగతి అనే సంపూర్ణ సమర్పణ కళ మనకు ఒక దారి చూపిస్తుంది. మన ఈ ప్రయాణం ఈ ఒక్క వాక్యంతో మొదలవుతుంది. అంగణ్మా జ్ఞానత్తు. ఇది తిరుప్పావై అనే ప్రాచీన కావ్యంలోని ఇరవై రెండవ పాశురం, అంటే పద్యం. ఈ ఒక్క వాక్యంలోనే మొత్తం భావం ఇమిడి ఉందన్నమాట. ఇక్కడ్నుంచే కథ ఒక కీలకమైన మలుపు తీసుకుంటుంది. ఇప్పటిదాకా మనం చూస్తే గోపికలంతా ఒకరినొకరు నిద్రలేపుతూ భగవంతుడిని కీర్తిస్తూ ముందుకు సాగారు. కాని ఇప్పుడు వాళ్లు తమ గమ్యస్థానానికి చేరుకున్నారు. ఇప్పుడు వాళ్ల గొంతులో మేల్కొలుపు పాటలు లేవు. ఇప్పుడు వినిపిస్తున్నది ప్రార్థన మాత్రమే. అది పూర్తి శరణాగతితో చేసే ప్రార్థన. సరే, ఇప్పుడు వాళ్ళెక్కడున్నారో ఒకసారి ఊహించుకుందాం. గోపికల బృందమంతా ఇప్పుడు నందగోపుని రాజభవనం ముందు నిలబడి ఉంది. వాళ్ల లక్ష్యం ఒక్కటే, ఎలాగైనా అతని కుమారుడైన శ్రీకృష్ణుడి దర్శనం చేసుకోవాలి. అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది. మరి వాళ్లు నేరుగా లోపలికెందుకు వెళ్ళిపోలేదు? వెళ్ళొచ్చు కదా? ఎందుకంటే వాళ్లు అనుసరించిన పద్ధతి చాలా ఉద్దేశపూర్వకమైనది. దాని వెనుక లోతైన అర్థముంది. దానికో కారణముంది. చూడండి, దైవం దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏదో అధికారంతో వెళ్ళేం, కేవలం వినయంతోనే వెళ్ళగలం. అందుకే గోపికలు నేరుగా కృష్ణుడి దగ్గరికి వెళ్లకుండా ముందుగా అక్కడున్న ద్వారపాలకులను సంబోధించారు. దైవం పట్ల వాళ్ళున్న అపారమైన గౌరవానికి, వినయానికి ఇది నిదర్శనం. అసలు వాళ్ళు నేరుగా కృష్ణుడి దగ్గరికి వెళ్లకుండా ముందుగా ఆయన తల్లిదండ్రుల్ని ఎందుకు పొగిడారు? దీని వెనక చాలా లోతైన ఆధ్యాత్మిక రహస్యం ఉందన్నమాట. మొట్టమొదటగా వాళ్లు నందగోపుని కీర్తిస్తారు. ఎందుకంటే నందుడు సాక్షాత్తు ధర్మానికి ప్రతిరూపం. అంటే ఇక్కడ మనకేం తెలుస్తోంది? భగవంతుణ్ణి చేరాలంటే ముందు మన దారి ధర్మబద్ధంగా ఉండాలి. అంతేకాని ధర్మాన్ని పక్కన పెట్టి దైవాన్ని చేరడమనేది జరగని పని. ఇక నందుడి తర్వాత వాళ్లు యశోదమ్మను కీర్తిస్తారు. యశోద దేనికి ప్రతీక? నిష్కల్మషమైన, స్వచ్ఛమైన ప్రేమకు. అంటే ధర్మమనే దారిలో ప్రయాణించడానికి ప్రేమ అనే వాహనం కావాలన్నమాట. ఆ ప్రేమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. గోపికలు శ్రీకృష్ణుడిని ఎలా చూశారు? వాళ్ల దృష్టిలో కృష్ణుడు ఎవరు? ఇక్కడే మనకు అసలైన తేడా కనిపిస్తుంది. బయట ప్రపంచానికి కృష్ణుడొక మామూలు గొల్లకుర్రాడు. కాని గోపికల కళ్లకు మాత్రం ఆయన పరమాత్మే, సర్వాన్ని నడిపించే శక్తే. వాళ్ల ఆధ్యాత్మిక దృష్టి అంత గొప్పదనమాట. ఆయన అసలు స్వరూపాన్ని వాళ్ళు చూడగలిగారు. అందుకే చూడండి, వాళ్ళు కృష్ణుడిని వర్ణించడానికి వాడిన పదాలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. సింహంలాంటి ధైర్యం, మండుతున్న సూర్యుడిలాంటి తేజస్సు, దైవికమైన కరుణ, ఇవన్నీ చూస్తుంటే ఇదొక కుర్రాడి వర్ణనలాగా ఉందా? లేదు కదా, ఇది విశ్వస్వరూప వర్ణన.
సరే, ఇదంతా బాగుంది. ఇప్పుడు మనం ఈ పాటలో అత్యంత ముఖ్యమైన భాగానికి వచ్చేశాం. అదేంటంటే శరణాగతి, అంటే సంపూర్ణ సమర్పణ అనే అసలైన తత్వం ఇక్కడే మనకు పరిచయమవుతుంది.
ఒకే ఒక్క వాక్యం, కాని మొత్తం సారాంశాన్ని చెప్పేస్తుంది. నేను నాది కాదు, నేను నీ దానును. ఇంతకంటే గొప్పగా శరణాగతిని ఎవరైనా చెప్పగలరా? మొత్తం అర్పించేయడమన్నమాట.
వాళ్ల భక్తి ఎంత స్వచ్ఛమైనదో తెలుసుకోవాలంటే వాళ్ళు ఏం అడిగారో కాదు, ఏం వద్దన్నారో చూడాలి. చాలా స్పష్టంగా చెప్తారు, మాకు డబ్బు వద్దు, అధికారం వద్దు, ఏ హోదాలు వద్దు. మరి ఏం కావాలి? కేవలం ఆయన సాన్నిధ్యం, అంతే.
సరే, ఇదంతా పదమూడు వందల ఏళ్ల క్రితం రాసిన పాట. దీనిలో మనకు, అంటే ఈరోజు మన జీవితానికి ఉపయోగపడే పాఠాలేమున్నాయో ఒక్కసారి చూద్దాం.
చూడండి, ఈ పాటలో ఒక అందమైన ఆధ్యాత్మిక సమీకరణం దాగుంది. నందుడంటే ధర్మం, యశోద అంటే ప్రేమ, కృష్ణుడంటే పరమాత్మ. మరి గోపికలు? వాళ్లే జీవాత్మ, అంటే మనం. సో ధర్మం, ప్రేమ అనే వాటితో జీవాత్మ పరమాత్మను చేరినప్పుడే ఆ జ్ఞానద్వారాలు తెరుచుకుంటాయన్నమాట.
సో ఫైనల్గా ఈ కీర్తన నుంచి మనం నేర్చుకోవాల్సిన నాలుగు ముఖ్యమైన విషయాలేంటంటే, ఒకటి, అహంకారాన్ని వదిలిపెట్టాలి. రెండు, దైవం దగ్గరికి వినయంతో వెళ్ళాలి. మూడు, భక్తి అంటే అడగడం కాదు, ఇవ్వడం. నాలుగు, వీటన్నిటికీ పునాది స్వచ్ఛమైన ప్రేమ.
ఈ విశ్లేషణను ముగించే ముందు మనమందరం ఒక ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మన జీవితంలో కూడా ఈ నేను అనే అహంకారాన్ని కాస్త పక్కన పెట్టి శరణాగతి అనే భావాన్ని కొంచెం పెంచుకుంటే మనకోసం కూడా ఇంకెన్ని కొత్త దారులు, కొత్త ద్వారాలు తెరుచుకుంటాయో కదా.